శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు రెండు, అధ్యాయం ఇరవై నాలుగు. భగవాన్ సద్గురు భరద్వాజ. శ్రీ కె మల్లికార్జునరావు. సంసార తాపత్రయంలో కొట్టుమిట్టాడుతూ అజ్ఞానపు గాఢాంధకారంలో అలమటించే సగటు మనిషికి ప్రేమతో తన ఆపన్న హస్తాన్ని అందించే రక్షకునిగా, జ్ఞానజ్యోతిగా ఆ దైవమే మానవ రూపంలో సద్గురువుగా అవతరించి మన మధ్యలో జీవిస్తూ, మనతో పాటు చరిస్తూ మనల్ని తపిం తరింపచేస్తున్న మహనీయుడే మన మాస్టారు. కలిపురుషుని కర్కశ బంధాహస్తాలతో ఇరుక్కుని ఏది కలో, ఏది నిజమో, ఏది సత్యమో, ఏది అసత్యమో అన్న అయోమయంలో ఉన్న మనల్ని అమ్మో గురువంటే బరువు అన్న భ్రమను తొలగించి నిరాడంబరంగా నిరతి నిరతిశయానందంతో అన్నింటా ఆదర్శప్రాయులైన మాస్టర్ గారి సన్నిధి అన్న పెన్నిధి లభించిన ధన్యజీవి శ్రీ కె మల్లికార్జునరావు. భారతదేశపు అమూల్య వారసత్వము అనే ఆంగ్ల వ్యాసమాలలో సుప్రసిద్ధ న్యాయశాస్త్ర పారంగతుడు శ్రీ ఎన్ శ్రీ ఎన్ఏ పాల్కిలా పాల్కీవాలా జీవితమంతా ఒక పరిశోధనాలయంలో చేసిన కృషి కంటే, యావజ్జీవితము ఒక గ్రంథాలయంలో చేసిన పఠనం కంటే ఒక యోగివర్యుని ఆధ్యాత్మిక అనుభవం అనేక వేల మందిని ఆధ్యాత్మిక సాగరంలో ఓలలాడిస్తుంది అన్న ఈ మాటలు మన ఆచార్యుల వారికి సరిగ్గా సరిపోతాయంటూ ఆ ఆధ్యాత్మిక సాగరంలో లభించిన ఎన్నో అమూల్యమైన అనుభవ రత్నాలను ఎంతో భక్తి శ్రద్ధలతో తనదైన శైలిలో అందంగా పొదిగి ఎంతో హృద్యంగా మనకు పంచిపెడుతున్నారు శ్రీ మల్లికార్జునరావు. దై దైవత్వ ప్రతిభకంతటికీ ప్రత్యక్ష సాక్షులు పూర్ణ జ్ఞానాన్ని పొందిన మహాత్ములే. వారి జీవితాలు పవిత్ర ఆధ్యాత్మిక గ్రంథాలలో చెప్పబడిన ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రతిబింబించేటట్టు ఉంటాయి. మనకు ఆచార్యుల వారిని గురించి ఎంత తెలిసినా సరే అది ఆయన ఆధ్యాత్మిక సాగరములో ఏ కొంచెమో. అది పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరము తొలి ఏకాదశి మొట్టమొదటిసారిగా ఆచార్యుల వారిని దర్శించటానికి ఒంగోలు వెళ్ళాను. అది సంతపేట పాత ఇల్లు. సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆ ఇంట్లో అడుగు పెట్టాను. ఆ వరండాలో లోపలి గది గడప మీద తల పెట్టుకుని, కాలు మీద కాలు వేసుకుని, గళ్లలుంగి ఫుల్ బనీన్ ధరించి సిగరెట్ త్రాగుతూ పడుకుని ఉన్నారు ఓ గడ్డం వ్యక్తి. చుట్టూ చిందరవందరంగా పుస్తకాలు. ఎవరై ఉంటారు అని అడగటానికి అహం అడ్డు వచ్చింది. నేను ఆరువేల యోగి నియోగిని. ఎవరెవరో వస్తున్నారు, ఆయన పాదాలకు నమస్కరిస్తున్నారు. వారి నుదుట ఊది ఉంచి శుభం అంటున్నారు. నాకు నమస్కరించాలని లేదు. మా తాత ముత్తాతలు దైవభక్తి పరాయణులే. జపతపాలు, ఉపవాసాలు, పీఠాధిపతులను, స్వాములను, స్వాముల వారును దర్శించుకోవటాలు ఇది వారి ఆధ్యాత్మిక జీవ శైలి. ఆచార్యుల వారు నివసిస్తున్న ఇంటి వాతావరణం నాకు బొత్తిగా నచ్చలేదు. అది ఆశ్రమం కాదు, మంది మార్బాల మార్బాలము లేదు. పోని ఆయన్ను చూద్దామా అంటే పట్టు పీతాంబరాలు లేవు, రుద్రాక్షమాలలు లేవు, విభూతి రేఖలు లేవు. పైగా చేతిలో నిత్యాగ్నిహోత్రము, సిగరెట్టు. ఈ భావనతో చూస్తే ఆ గడ్డం వ్యక్తి మహనీయుడా? ఆ తప్పు నాది కాదు. ఎందువల్లనంటే మా పూర్వీకులకు బహుశా దత్త సాంప్రదాయం తెలిసి ఉండదేమో, కనీసం దత్తాత్రేయుల వారి ఫోటో కూడా చూసి ఉండరేమో. ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే సమయం రాత్రి ఎనిమిది గంటలయ్యింది. నేను ఆయన దగ్గరకు వెళ్ళలేదు, అయినా ఆయన నన్ను పిలవలేదు అని నేను అనుకుంటున్నాను. ఇంతలో ఇద్దరు విదేశీయులు వచ్చారు. వారికి శ్రీ గురు చరిత్ర టైపు చేసిన ఇంగ్లీషు కాగితాలు ఇస్తూ అవధూతల గురించి చెబుతూ ఆ మహనీయుల ఆల్బం చూపిస్తున్నారు. అప్పుడైనా నేను లోపలికి వెళ్ళి ఉండవచ్చు కదా. ఊహు రాత్రి తొమ్మిది గంటలకు ఆ ఇద్దరితో పాటు వెలుపలికి వచ్చి నన్ను చూసి నాకు ఎంతో పరిచయం ఉన్న వ్యక్తిలా సాయిబాబా మందిరం చూశావా అని పలకరించారు. నేను ఆశ్చర్యపోయాను. ఆ విదేశీయులు ఒక రిక్షాలో, నేను ఆచార్యుల వారి వారు ఒక రిక్షాలో కూర్చున్నాము. నేను మాట్లాడలేదు, ఆయన మాట్లాడలేదు. రిక్షాలో లాయర్పేట బాబా మందిరం చేరాయి. ఆయన్ని చూడగానే అందరిలో ఆనందం. మాస్టర్ గారు వచ్చారని అందరూ సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు. ఆయనలో ఏం ప్రత్యేకత? నిజం చెప్పాలంటే ఆ సన్నివేశం చూసి నాకు చిర్రెత్తుకొచ్చింది. శేజహారతి అయిన తర్వాత అవే రిక్షాల్లో సంతపేట చేరాము. ఆ విదేశీయులు రాత్రి పదకొండు గంటలకు వెళ్ళిపోయారు. అప్పుడు మాస్టర్ గారు వెలుపలికి వచ్చి నన్ను పలకరించి నా వివరాలు తెలుసుకున్నారు. అప్పుడు నా సమస్యను ఏకరువు పెట్టాను. రాత్రి పన్నెండు గంటలైంది. మాస్టర్ గారు శ్రీ సాయిలీలామృతం పుస్తకం ఇచ్చి వెళ్ళి రమ్మన్నారు. పుస్తకం ఇచ్చి వెళ్ళి రమ్మన్నారు. అటు తర్వాత ఐదు నెలలకు షిరిడీ దర్శన భాగ్యం కలిగింది. అటు తర్వాత ఐదారు నెలలకు షిరిడీ దర్శన భాగ్యం కలిగింది. కుటుంబంతో సహా వెళ్ళాను. అప్పటి నుంచి ఇంట్లో బాబా పటం పెట్టుకుని పూజా పారాయణం మొదలుపెట్టాను. మా అత్తగారు మామగారు లలిత అమ్మ లలిత అమ్మవారి భక్తులు. వారు మా గ్రామ గ్రామవాసులు అందరూ కలిసి నన్ను విమర్శించ విమర్శన చేయసాగారు. ఉన్న దేవుళ్ళు చాలక ఈయన ఎవరో సాయిబాబా అట, ఆయన పూజ మొదలుపెట్టాడు అని అందరూ నవ్వుకోసాగారు. అది ఇరవై ఐదు సంవత్సరాల నాటి విమర్శ. ఇప్పుడు మా ఊరు మొత్తం సాయిబాబా భక్తులు. అది నేటి వాస్తవం. పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరం అక్టోబర్ ముప్పై మాస్టర్ గారి జన్మదినం. కుటుంబంతో సహా ఒంగోలుకు వెళ్ళాం. ఆచార్యుల వారు నన్ను చూసి బాగున్నావా అని పలకరిస్తూ చిరునవ్వు నవ్వారు. అనిర్వచనీయమైన అఖిల జనా జనానందకరమైన ఏదో ఒక తేజస్సు, ఒక వర్చస్సు ఆచార్యుల వారిలో ప్రస్ఫుటమైనాయి. అదేనేమో బ్రహ్మ తేజస్సు. ఆచార్యుల వారిలో ప్రశాంతత, స్వచ్ఛమైన ఆ నవ్వు మమ్మల్ని ఎంతగానో ఆకర్షించాయి. ముఖ్యంగా ఆ నవ్వును మా జీవితంలో ఎన్నడూ మరవలేము. ఆచార్యుల వారి ముఖమండ మండలంలో దైవత్వం స్ఫురిస్తుంది. ఇవన్నీ కాక ఆచార్యుల వారి వాక్శక్తి ఒక ప్రత్యేకత. వర్తమాన కాలంలో సాయి ఆధ్యాత్మిక మార్గంలో ఆచార్యుల వారి ప్రభావం అమోఘం, అనుప అనుపమానం. రెడ్డి గారి ఆధ్వర్యంలో నాలుగు బస్సులు ఆచార్యుల వారితో షిరిడి యాత్ర చేశాను. మార్గమధ్యంలో మహారాష్ట్ర అడవి ప్రాంతంలో సత్సంగం చేస్తుండేవారు ఆచార్యుల వారు. ఆ యాత్రలో అదొక అద్భుతమైన అనుభూతి. షిరిడీలో అన్ని ప్రదేశాలు స్వయంగా చూపించారు మాస్టర్ గారు. షిరిడీలో మార్తాండ్ మహాల్సాపతి, ఉద్ధవరావు దేశపాండేవి, సాకోరిలో గోదావరి గోదావరి మాతను దర్శింపజేశారు. నాలుగు హారతులు వారితో పాటు చేసి చూశాము. ఉదయం అభిషేకం అయిన తర్వాత వారితో పాటు బాబాకు మాల వేయటం మధురానుభూతి. ఆ రోజుల్లో శివనేశన్ స్వామీజీ దగ్గర ఉండి శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయి లీలామృతం పారాయణం చేస్తున్న అయోధ్య గారిని పరిచయం చేశారు. నాలో అహం, మేము పారాయణం చేశాము, పాపం అయ్యన ఇప్పుడు పారాయణం చేస్తున్నాడు అని. కానీ అయోధ్య గారి పారాయణ ఫలితము అచ అచింత్యం, అమోఘం, అనిర్వచనీయం. ఆచార్యుల వారు మహాసమాధి చెందేటప్పుడు అయోధ్య మాత్రమే ఉన్నారు. అది గమనించవలసిన విషయం. పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం ఆచార్యుల వారి జన్మదినం నాడు ఒంగోలు వెళ్ళాం. ఆ రోజు శ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు రావటం, తాతగారిని దర్శించుకోవటం జరిగాయి. ఆ తరువాత పంతొమ్మిది వందల ఎనభై ఏడు నవంబర్ ఒకటవ తేదీ నెల్లూరు దత్తమందిరంలో దత్త విగ్రహ ప్రతిష్టకు శ్రీ మాస్టర్ గారు, శాస్త్రి గారు నెల్లూరు వచ్చారు. నిజం చెప్పాలంటే ఆ దినం నెల్లూరుకు తుఫాను గండం. కార్యక్రమం ఎలా జరుగుతుందని శ్రీ సుబ్రహ్మణ్యం గారు దిగులు పడుతున్నారు. దత్త ప్రతిష్ట పూర్తి అయ్యి అందరి భోజనాలు అయిన తర్వాతనే తుఫాను వస్తుంది అని మాస్టర్ గారు, తాతగారు అభయం ఇచ్చారు. వారి వాక్కు అమోఘం. అలానే వారు చెప్పిన టైంకు వచ్చింది తుఫాను. తుఫాను కారణంగా శ్రీ మాస్టర్ గారు నెల్లూరులో రెండు మూడు దినములు ఉన్నారు. ఆ తుఫాను రెండవ రోజు మాస్టర్ గారి దర్శనానికి వెళ్ళాము. పులిపాక వారు వడ్డిస్తున్నారు. వారు అరిటాకు నా ముందు పెట్టారు. ఆశ్చర్యం, అనుకోని ప్రసాదం, గురువు ఉచ్చిష్టం ఎన్ని జన్మలకైనా లభిస్తుందా? శ్రీ మాస్టర్ గారు ఎంతటి కరుణాసింధువు. భోజనం చేసి మాస్టర్ గారి ఆశీస్సులు తీసుకుని వచ్చేశాను. ఆ తర్వాత నుంచి మాస్టర్ గారితో ఎక్కడికైనా వెళ్ళేవాడిని. ముత్యాలంపాడు, విజయవాడ ధుని ప్రతిష్టకు, విద్యానగర్ ధుని ప్రతిష్టకు వెళ్ళాను. పెళ్ళాం, పిల్లలు ఇవేవి గుర్తుండేవి కావు. ఆర్థికంగా ఎంత ఇబ్బంది పడుతున్నా ఆయనతో పాటు వెళ్ళడమే. ఆచార్యుల వారు ఎంతటి సర్వజ్ఞులు. ఒక చిన్న సంఘటన. ముత్యాలంపాడు ధుని ప్రతిష్ట జరిగిన వెంటనే భోజనం చేసి నెల్లూరుకు వెళ్ళిపోమ్మన్నారు. ఆ మర్నాడు విజయవాడలో గలభాలు జరుగుతాయని ముందుగా మాకు చెప్పటం విశేషం. మేము నెల్లూరికి వచ్చేశాం ఆ రాత్రే. మరునాడు విజయవాడకు చెందిన ఒక రాజకీయ నాయకుడి తమ్ముణ్ణి హత్య చేయటంతో విజయవాడ వారం రోజుల పాటు గలభాలకు గురి అయింది. వారు చెప్పినట్లే జరిగింది. ఆచార్యుల వారి సర్వజ్ఞత్వకు అదొక తార్కాణం. ఇలా తిరగటం వలన ఉన్న ఉద్యోగం ఊడింది. నేను చెయ్యని ఉద్యోగం అంటూ ఏదీ లేదు. Madhya Pradesh coal mines, Maharashtra railways, మా గ్రామంలో పంచాయతీ గుమాస్తా, కోఆపరేటివ్ సొసైటీ గుమాస్తా, గ్రామ మున్సబ్గిరి అన్నీ చేశాను. నేను ఆరు వే ఆరు వేల నియోగిని కదా. ఎక్కడ ఎక్కడ నియోగించినా వినియోగపడతాను. ఎవరితోనో తగాదా ఫలి ఫలితము ఉద్యోగాలకు తిలోదకాలు వదలటం. ఎవరితోనో తగాదా ఫలితం ఉద్యోగాలకు తిలోదకాలు వదలటం. ఇంకా సంసారం ఎలా గడవాలి? ఇద్దరి పిల్లల్ని ఎలా పోషించాలి? ఇది మా ఆవిడ స్వగతం. మా ఆవిడ చాలా ఓర్పు మనిషి. అయినా ఎంతకాలం ఓర్చుకుంటుంది? మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి తన గోడు చెప్పుకుంది, నేను ఇల్లు వాకిలి వదిలి తిరుగుతున్నానని. అమ్మా, మీకు కావాల్సింది అన్నమే కదా, నాలుగు హారతులు పాడండి, బాబా మిమ్మల్ని కూర్చోబెట్టి అన్నం పెడతాడు, ఆ ఉద్యోగాలు పోతే పోని అని చెప్పారు. ఇంట్లో అందరం హారతులు నేర్చుకున్నాం. పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరం నవంబర్ నెలలో మా గ్రామ కరణం గారు నేను మాస్టర్ గారి దర్శనానికి ఒంగోలు వెళ్ళాము. మాకు చాలా దినముల నుండి ఒక కోరిక ఉంది, మాస్టర్ గారికి పాదపూజ చేసుకోవాలని, మా గ్రామానికి తీసుకురావాలని. మాస్టర్ గారికి పాదపూజ చేసుకోవాలంటే అది అయ్యే పనేనా? ఆచార్యుల వారిని ఎలా ఆహ్వానించాలి? పిలిస్తే వస్తారో రారో? ఒకవేళ వస్తానంటే ఒంగోలు నుండి కారులో వస్తానంటే ఏం చేయాలి? కారు కాదు, రైల్లో ఫస్ట్ క్లాస్లో వస్తానంటే ఏం చేయాలి? ఇవి మా ఆలోచనలు. ఆ ఆలోచనతో సతమతమవుతూ మాస్టర్ గారింట్లో కూర్చున్నాం. పది నిమిషాలకు మాస్టర్ గారు లోపల నుండి వచ్చి నా వైపు చూసి కుశల ప్రశ్నలు వేసి కూర్చున్నారు. మేము ఆయన్ను ఆహ్వానిద్దామా వద్దా అనే సందిగ్ధంలో ఉన్నాము. సతమతమవుతున్నా అడ సతమతమవుతున్నాము. అడగటానికి ధైర్యం జాలలేదు. ఆచార్యుల వారే నేను మీ ఊరికి వస్తానులే అన్నారు. ఆశ్చర్యం, ఆనందంతో ఉక్కిరి బిక్కిరయ్యాము. మా మనోభావాలు ఎలా తెలిసాయో నాలుగైదు నెలల తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం మే పన్నెండవ తేదీ మా గ్రామానికి అవతల ఉన్న గ్రామానికి సత్సంగం చేయటానికి ఆచార్యుల వారు వస్తున్నట్టు తెలిసింది. నేను ఉత్తరం రాశాను, మీరు వెళ్లే గ్రామానికి మా గ్రామం మీదుగానే వెళ్ళాలి, మేము పాదపూజకు ఏర్పాట్లు చేసుకుంటాము అని. దాని సారాంశము, ఆచార్యుల వారు రామారావు చేత పాదపూజకు తాను వస్తున్నట్లు పాదపూజకు ఏర్పాట్లు చేసుకోమని సమాధానం రాయించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం మే నెల పన్నెండవ తేదీ మా ఇంటికి వచ్చి పాదపూజ చేయించుకున్నారు. అప్పటి నుంచి నెలకొకసారి ఒంగోలు వెళ్ళి ఆచార్యుల వారిని చూసే అలవాటయ్యింది. అతి చనువు వల్ల ఆచార్యుల వారిపైన శ్రద్ధాభక్తి తగ్గినాయి. తన తన ఎంత శక్తివంతుడో తెలిపారు తనెంత శక్తిమంతుడో తెలిపారు ఓ సంఘటన ద్వారా. మా అమ్మాయికి ఐదు సంవత్సరాల వయసు అప్పుడు గుంటూరులో వాళ్ళ అమ్మమ్మ దగ్గర ఉండి చదువుతూ ఉండేది. మేము నెల్లూరు దగ్గర ఒక పల్లెటూరులో ఉండేవాళ్ళం. ఒకరోజు మా పాపను చూడటానికి మా దంపతులు ఇరువురము గుంటూరు వెళ్ళాం. మేము వెళ్ళేసరికి మా పాపకు నూట ఐదు డిగ్రీల జ్వరం. అంతకు రెండు దినముల నుండి జ్వరం వస్తుంటే డాక్టర్ గారు వైద్యం చేస్తున్నారు కానీ తగ్గలేదు. పైగా ఆ రోజు ఉదయం నుంచి వాంతులు, పిల్లమ్మ మూసిన కన్ను తెరవలేదు. స్పెషలిస్టును చూ పిలిపించాము. ఆయన చూచి జాండీస్ ముదిరిపోయినాయి, రెండు మూడు గంటల కంటే బతకటం కష్టము అని వెళ్ళిపోయారు. నేను అధైర్యపడలేదు. ఈ పాప పోతే మాస్టర్ గారి సన్నిధిలో పోవాలి అని నిశ్చయించుకుని వెంటనే పాపను తీసుకుని ఒంగోలు బయలుదేరాము. మా అత్తగారు మామగారు ససేమిరా వీలు కాదన్నారు, కానీ నా పట్టుదల చూసి ఏమీ అనలేకపోయారు.
అప్పుడు సమయం సాయంత్రం నాలుగు గంటలు. వాకిట్లో రాగానే ఎదురుగా కట్టెల బండి అశుభమని అందరూ ఏడుస్తున్నారు. కానీ దాని వెనకాల బాబా అభయహస్తంతో ఉన్న లారీ వస్తోంది. ఇంక మా ఆవిడకు ధైర్యం వచ్చింది. గుంటూరులో సాయంత్రం నాలుగు గంటలకు ఒంగోలు బస్సు ఎక్కాం. అంతే, వాంతులు నిలిచిపోయాయి. రాత్రి ఏడున్నర గంటలకు ఒంగోలులోని మాస్టర్ గారింటికి చేరాం. మాస్టర్ గారి ఇంటి ముందు మూడు కార్లున్నాయి. ఇరవై ముప్పై మంది భక్తులు ఇంటి నిండా ఉన్నారు. మాస్టర్ గారు లోపలున్నారు. నేను బయట గదిలో కూర్చున్నాను. మా ఆవిడ లోపలికెళ్ళింది. ఈ భక్తులందరూ ఆ దినం సాయంత్రం ఐదు గంటల నుంచి కూర్చుని ఉన్నారు. మాస్టర్ గారిని సత్సంగంకు తీసుకెళ్లాలని. లోపలికెళ్ళినా మా ఆవిడ మాస్టర్ మాస్టర్ అడిగారు, మల్లికార్జున వచ్చాడా అని. సరే, మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. భుజం మీద పడుకోబెట్టుకున్న పాపను చేతుల్లోకి తీసుకుని మాస్టర్ గారికి చూపిస్తూ, పాపకు జాండీస్ ముదిరిపోయినాయట, చాలా సీరియస్గా ఉంది కండిషన్ అని కన్నీళ్లు పెట్టుకున్నాను. వెంటనే శ్రీ సాయి మాస్టర్ గారు, జాండీసా, ముదిరాయా, సీరియస్సా, పాడా, అదేం చేస్తుందట అని అంటూ తమ దగ్గర ఉన్న ఊదిని పాపనసుటనలా పెట్టగానే ఒక్క క్షణంలో పాపకు చెమటలు పట్టి మరుక్షణం కళ్ళు తెరిచింది. కానీ ఆ ఒక్క క్షణం పచ్చటి మాస్టర్ గారు నల్లగా కమిలిపోయారు. పాప కర్మను ఆయన తీసుకున్నారా ఏమో, సీరియస్ లేదు, పాడు లేదు అని అరటిపండు పాపకిచ్చి తినమన్నారు. ఒరేయ్, ఆ రంగారావు గారి హాస్పిటల్లో వారం రోజుల నుంచి తగ్గుతోంది. ఒరేయ్, ఆ రంగారావు గారి హాస్పిటల్లో వారం రోజులుంచు, తగ్గుతుంది అని అంటూ ఇక నేను సత్సంగానికి బయలుదేరాలి అని హడావుడిగా వెళ్ళిపోయారు. అందరూ ఆశ్చర్యపోయారు. ఇంతసేపు మా కోసం నిరీక్షిస్తున్నారా? మేము వెళ్లే సమయానికి ఆచార్యుల వారు లేకుంటే పాప పరిస్థితి. అప్పుడు అర్థమైంది ఆచార్యుల వారు అపర ధన్వంతరి అని. ప్రస్తుతం మా అమ్మాయి గుంటూరులో Gautam concept concept school high స్కూల్లో తెలుగు పండిట్గా పనిచేస్తోంది. గురుబంధువు హరిబాబు నేను ఒంగోలులో కలిసినప్పుడు మాస్టర్ గారి పాదుకలు చేయిద్దామని అనుకుంటుంటే వాళ్ళ అనుకు అనుకుంటూ ఉండేవాళ్ళం. అలా అనుకుంటూ అనుకుంటూనే కాలం గడిచిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరం విజయదశమి ముందు రోజు శ్రీ గురుచరిత్ర పూర్తి కాగానే హఠాత్తుగా మాస్టర్ గారికి పాదుకలు చేయాలి చేయించాలనిపించింది. ఇంట్లో వంద సంవత్సరాల నాటి టేకు ఉంది. మా ఇంటి ఎదురుగా కుమ్మరి ఉన్నాడు. వృత్తి కుండలు చేయటమైనా వడ్రంగి పనులు చేస్తుంటాడు. అతన్ని పిలిచి చెప్పాను పాదుకలు చేయి చేయాలని. సాయంత్రానికల్లా పాదుకలు చేసి ఇచ్చాడు. మర్నాడు విజయదశమి. మాస్టర్ గారి చేత పాదుకలను ధరింపజేసి తీసుకురావాలని ఒంగోలుకు వెళ్ళాము. విజయదశమి రోజున ఉదయం తొమ్మిది గంటలకు మాస్టర్ గారింట్లో ఉన్నాను. మళ్ళీ అదే హడావుడి. బయట కార్లు, ఇంటి నిండా భక్తులు. మాస్టర్ గారి చుట్టూ పరి పరివేష్టించి ఉన్నారు. మాస్టర్ గారికి నమస్కారం చేసి పాదుకలు ఆయన ముందు పెట్టి దర్శ ధరించమన్నాను. ఆచార్యుల వారు ధరించనని చాలా ఖండితంగా చెప్పారు. కావాలంటే పూజ చేసి ఇస్తాను అన్నారు. కానీ నేను పట్టుబట్టాను. అందరూ ఆశ్చర్యపోయారు. మాస్టర్ గారితో ఇతనెంత ర్యాష్గా మాట్లాడుతున్నాడని. మాస్టర్ గారు నా మీద దయతలిచి, సరే సరే పద పద, నాకు సాయిబాబా మిషన్లో పూజ ఉంది, అక్కడికి రండి అన్నారు. సరేనని సాయిబాబా మిషన్కెళ్ళాము. మాస్టర్ గారు పూజ పూర్తి చేసి కూర్చున్నాక ఆయన ముందు పాదుకలుంచాను. వెంటనే ఆచార్యుల వారు వాటిని ధరించి అటు ఇటు ఏడెనిమిది సార్లు పచార్లు చేసి మరలా కూర్చుని సాయి సన్నిధి పుస్తకం తీసుకుని మల్లికార్జునరావుకి అని వ్రాసి పాదుకలు తీసుకోమని చెప్పి పుస్తకం ప్రసాదంగా ఇచ్చారు. విచిత్రం ఏమంటే నా పేరు మల్లికార్జునరావు. మా ఆవిడకి స్నేహితులకి ఉత్తరం రాసేటప్పుడు మల్లికార్జునరావు అని వ్రాయటం అలవాటు. మరి ఆచార్యుల వారికి అదెలా అని తెలిసింది? ఆశ్చర్యమే. విజయదశమి రోజు నాకు ఆచార్యుల వారు పాదుకలు ప్రసాదించారు. మర్నాడు దత్తమందిరం నెల్లూరికి శ్రీ సుబ్రహ్మణ్యం గారి దగ్గరికెళ్ళి పాదుకల విషయం చెప్పాను. వెంటనే ఆయన మాస్టర్ గారు పాదుకలు ప్రసాదించారంటే మహాసమాధికి సిద్ధమవుతున్నారు అని అర్థము అని అన్నారు. ఆయన మాటలు అక్షర సత్యం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది విజయదశమి లోపలే వారు భౌతిక దేహం చాలించారు. అప్పటి నుంచి పాదుకలకు ఉదయం హారతి ఇచ్చే ముందు బ్రూ కాఫీ ఉంచి ప్రసాదంగా తీసుకునేవాళ్లం. మధ్యాహ్నం భోజనము నైవేద్యము పెట్టేవాళ్లం. పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం మా ఆవిడ స్నేహితురాలి అమ్మాయి మా ఇంటికి ఎదురుగా ఉంటారు. ఎంసెట్ పరీక్ష రాసింది. రిజల్ట్స్ రాలేదు. ఆ అమ్మాయి పాదుకలకు నమస్కారం చేసుకుని వెళ్ళింది. ఆ రోజు రాత్రి బాబా మా ఆవిడకి స్వప్నంలో తెల్ల కోటు ధరించి మెడలో స్టెథోస్కోప్ మెడలో స్టెథోస్కోప్తో దర్శనమిచ్చి ఆ అమ్మాయిని ఐ ఐదు లడ్డూలు ప్రసాదంగా తెమ్మన్నారట. ఆ రోజు గురువారం ఉదయం నేను పూజ చేసుకుంటున్నప్పుడు ఆ అమ్మాయి ఐదు లడ్డూలు చాలా పెద్దవి తెచ్చి నైవేద్యం పెట్టింది. తర్వాత నేను ఆ అమ్మాయికి చెప్పాను, ఐదు లడ్డూలు అంటే హారతులు పాడమని. ఆ కుటుంబం మొత్తం అప్పటి నుంచి నాలుగు హారతులు, శ్రీ సాయిలీలామృతము, శ్రీ గురుచరిత్ర పారాయణం మొదలుపెట్టారు. వారం లోపల అమ్మాయికి నూట ఇరవై ఐదవ ర్యాంకు రావటము, గుంటూరు మెడికల్ కాలేజీలో సీటు రావటము జరిగింది. ఆ తర్వాత ఆ అమ్మాయి చదువు పూర్తి చేసుకుని అమెరికాలో సెటిల్ అయింది. ఆమె ఇప్పటికీ నాలుగు హారతులు పారాయణం మానదు, ఎంత బిజీగా ఉన్నా సరే. అందువల్ల వాళ్ళు మా ఆవిడను తీసుకుని షిరిడీ దర్శిస్తామని మొక్కుకున్నారట. పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరంలో ఎలక్షన్ రెండు రోజుల ముందు వాళ్ల ప్రయాణము ఉదయం షిరిడీలో బాబాను దర్శించి సాయంత్రం బయలుదేరి వచ్చేటట్లు అనుకుని వెళ్ళారు. అలాగే చేశారు. ఎందువలనంటే ఆ అమ్మాయి తండ్రి గ్రామ సర్పంచ్, ఎలక్షన్ రోజు తప్పక ఉండాలి కదా. మా ఆవిడకి అసంతృప్తి, షిరిడీలో నిద్ర చేయలేదని. ఎలక్షన్ రోజు మధ్యాహ్నం ఆ అసంతృప్తితో పడుకుని ఉంది. ఆచార్యుల వారు దర్శనమిచ్చి, ఎందుకు బాధపడతావు, ఆ పాదుకలలో నేను ఉన్నాను కదా, నాతో పాటు దత్తక్షేత్రాలు షిరిడీ యాత్ర తృప్తిగా చేయిస్తాను కదా అని అదృశ్యమయ్యారు. సరే, వారు నిత్య సత్యులు కదా, వారి మాటని ఎలా నిలబెట్టుకున్నారో చూద్దాం.
పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో గురుబంధువులు శ్రీ జయమ్మ జయచంద్రారెడ్డి గారు షిరిడీ యాత్ర బస్సు వేశారు. ఎప్పుడూ నీవు వస్తున్నావు కదా, ఈసారి మీ ఆవిడని తీసుకుని రమ్మన్నమని గట్టిగా చెప్పారు. ఇద్దరం యాత్రకు బయలుదేరాం. అయితే ఇక్కడ ఒక సమస్య. పాదుకలకు హారతులు, నిత్య నైవేద్యం ఉన్నాయి కదా, ఎవరింట్లోనూ అవి ఉంచటానికి ఇష్టపడలేదు మా ఆవిడ. సరే, యాత్రలో పాదుకలు మనతో పాటే ఉంటే మనతో పాటే ఉంటాయి కదా అని అనుకుని షిరిడీ యాత్ర ఆ పాదుకలతో చేశాము. అప్పుడు అర్థమైంది ఆచార్యుల వారు తమ మాట ఎలా నిలబెట్టుకున్నారో. యాత్రలో ప్రతి చోట అభిషేకము, పూజ, హారతులు, నిత్య నైవేద్యము అద్భుతంగా జరిగాయి. గాణగాపుర క్షేత్రంలో సంగమంలో అభిషేకం చేసి ఔదుంబరం కింద పాదుకలను ఉంచితే యాత్రికులందరూ ప్రదక్షిణలు, గురుచరిత్ర పారాయణం చేసుకున్నారు. యాత్ర కరంజా చేరింది. శ్రీ గురు మందిరంలో వటవృక్షము, శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు చిన్నతనములో ఆ చెట్టు క్రింద ఆడుకున్నారు. కింద ఆచార్యుల వారి పాదుకలు ఉంచి సత్సంగం చేసుకున్నాము. ఆ దినం రాత్రి పాదుకలకు నైవేద్యం ఇవ్వటం మర్చిపోయాము అనటం అనడం కంటే బద్దగించామంటేనే సమంజసం. గురుమందిరంలో నిద్రించాము. మాస్టర్ గారు ఏడెనిమిది సంవత్సరాల పిల్లవాడి రూపంలో మా ఆవిడకు దర్శనమిచ్చి, అమ్మా ఇవాళ అన్నం పెట్టలేదమ్మా, ఆకలిగా ఉంది పెట్టమ్మా అన్నారు. మా ఆవిడ స్వప్నంలోనే అయ్యో మాస్టర్ గారు చింతకాయ పచ్చడి మాత్రమే ఉంది అనగానే అదే పెట్టమని భోజనం చేశారు. ఆశ్చర్యక ఆశ్చర్యకర విషయం ఏమంటే తామెవరో తెలియదు తామెవరో తెలియచెప్పారు. ఆచార్యుల వారుగా దర్శనమివ్వవచ్చు కదా, లేదా బాబాగా దర్శనమివ్వచ్చు కదా. ఈ రెండూ జరగలేదు. గురుమందిరంలో వటవృక్షం కింద నృసింహ సరస్వతి స్వామి చిన్నతనంలో ఆడుకున్న స్థలంలో ఆచార్యుల వారు పిల్లవాడుగా దర్శనమిచ్చారంటే తాము దత్తస్వరూపులమైన అనే విషయం చెప్పక చెప్పారు. శ్రీ సాయి మాస్టర్ గారి మాటల్లో శ్రీ దత్త సాంప్రదాయంలో పాదుకలు అత్యంత ప్రధానమైనవి. మహారాష్ట్ర దేశంలో ఎక్కడ చూచినా ఈ దత్తపాదుకలకే ప్రాముఖ్యత ఉంటుంది. శ్రీ దత్తస్వరూపులైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి గుప్తంగా నివసించిన నరసోవాడిలో దత్తపాదుకలు వాటికై అవే ప్రకటమయ్యాయి. వారి ముఖ్య అవతార క్షేత్రము గాణగాపురంలో తమ పాదుకలను తమ ప్రతిరూపాలుగా మఠంలో ప్రతిష్ఠించారు. మరలా వారు అంతర్ధానమయ్యే ముందు శ్రీశైలం వద్ద ఉన్న అక్కమహాదేవి గుహ వద్ద దత్తపాదుకలు ప్రతిష్ఠించారు. నాలుగవ దత్తావతారమైన స్వామి సమర్థ తమ అనుగ్రహ పాత్రులైన శిష్యులకు తమ పాదుకలను ఆశ్రయిస్తే తప్పక గమ్యం చేరుతావు అని మనము శ్రీ సాయి లీలామృతంలో చదువుతున్నాం కదా. ఇటీవల శ్రీ సాయి మాస్టర్ భక్త బృందము శ్రీ టిడి కృష్ణమూర్తి, శ్రీ వావిలాల సత్యకుమార్, శ్రీ సూర శ్రీ సూరవ సూరపరాజు శ్రీనివాసులు, వారి సోదరుడు రమేష్ ప్రసాద్ మొదలైన వారు రసోవాడి క్షేత్రంలో శ్రీ గురుచరిత్ర పారాయణం చేయటానికి శ్రీ సాయి మాస్టర్ పాదుకలు తీసుకుని వెళ్లారు. అక్కడి పూజారులు ఆ పాదుకలను లోపల శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి పాదుకల దగ్గర ఉంచి అభిషేకాలు చేసి స్వామివారి పాదుకలపై ఉన్న గంధం అలంకరించి ఇచ్చారంటే శ్రీ సాయి మాస్టర్ గారు ఎవరో మీకు చెప్పనవసరం లేదు. నర్సోబావాడి పూజారులు గతంలో శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వాముల వారిని మొదట లోపలికి రానివ్వలేదన్న విషయం మీకు గుర్తుందా? అంత మహత్తరమైన శ్రీ సాయి మాస్టర్ పాదుకలు ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు సత్సంగాలు జరిగినా ఎంతోమంది మహనీయులు విచ్చేసిన శ్రీ సాయి భరద్వాజ తపోవనంలో విలసిల్లుతున్నాయి. మా మేనమామ కొడుకు కృష్ణారావు మాస్టర్ గారు స్నేహితులట. ప్రస్తుతం అతను ఫ్రాన్స్లో ఉన్నాడు. అతను ఎప్పుడు ఇండియా వచ్చినా వెంటనే విద్యానగర్ వెళ్ళి మాస్టర్ గారితో గడిపేవాడుట. అతను సత్యసాయి భక్తుడు. ఒకసారి అతనికి ఏదో సమస్య వచ్చి విద్యానగర్ వెళ్ళి మాస్టర్ గారిని తీసుకుని పుట్టపర్తి వెళ్ళాలని అతని అభిలాష. విద్యానగర్లో పుట్టపర్తికి బయలుదేరే ముందు మా బావని అడిగారట మాస్టర్ గారు, సత్యసాయి ఏ అని ఏం అడగదలుచుకున్నావు అని. మా బావ కొంచెం సీరియస్గా అది పర్సనల్, నేను చెప్పను అని సమాధానం ఇచ్చాడట. మాస్టర్ గారు ఓ కాగితం మీద ఏదో రాసి మా బావ జేబులో ఉంచారట. అది సరే, ఇద్దరు పుట్టపర్తి వెళ్ళారట. మాస్టర్ గారు సత్యసాయిని దర్శించారో లేదో ఆ విషయం సరిగ్గా గుర్తులేదు నాకు. మా బావ వెళ్ళి అరగంట సేపు సత్యసాయి బాబా గారితో ఉండి వెలుపలికి వచ్చాడు. మళ్ళీ మాస్టర్ గారు అతన్ని ఏం మాట్లాడావు అని అడిగితే అతను చెప్పలేదు. ఇద్దరూ విద్యానగర్ తిరిగొచ్చిన తర్వాత మా బావని కాగితం చూడమన్నారట. ఆశ్చర్యం, అందులో సత్యసాయిని మా బావ ఏ ప్రశ్నలు వేస్తారు, శ్రీ సత్యసాయి ఏం సమాధానం ఇస్తారు, అన్నీ వివరంగా వ్రాసి పెట్టారు మాస్టర్ గారు. మా బావకి నోట మాట రాలేదట. ఇప్పుడు మా బావ అంటాడు, భరద్వాజ దైవాంశ సంభూతుడు అని. ఈ సంఘటన మా బావ స్వయంగా నాకు చెప్పినది. చిన్నతనంలోనే దైవ సాక్షాత్కారం పొందిన ఒక స్వామి మాస్టర్ గారికి ఒక ఉత్తరం రాశాడట. భరద్వాజ, ఇక్కడ నాకు ఆశ్రమం నిర్మించుకోవడానికి తగిన స్థలం దొరకలేదు, నీ ఆశీస్సులు కావాలి అని. మాస్టర్ గారు శ్రీ శ్రీనివాసుల రెడ్డి గారికి ఆ ఉత్తరం చూపిస్తూ, చూడవయ్యా స్వామి ఎలా వ్రాశారు, నా ఆశీస్సులు కావాలట, అట్లా వ్రాయొచ్చా, బాబా ఆశీస్సులు కావాలని వ్రాయాలి కానీ అని మాత్రమే అన్నారట. ఆ తర్వాత ఆ సంఘటన గురించి ఎప్పుడూ మాస్టర్ గారు ప్రస్తావించలేదట. అంత నిరహంకార మూర్తి మాస్టర్ గారు. గత మూడు సంవత్సరాలుగా మా అమ్మాయికి వివాహ ప్రయత్నం చేస్తున్నాము. మా అమ్మాయి ఎంఏ పాస్ అయి గుంటూరులో ఒక ప్రైవేటు స్కూల్లో ఎనిమిది వేల రూపాయల వేతనంలో తెలుగు పండిట్గా పనిచేస్తుండేది. మంచి సంబంధాలు వచ్చాయి. ఇక రెండు మూడు రోజుల్లో ముహూర్తాలు పెట్టుకోవాలనుకునే వాళ్ళం. నేను గుంటూరుకు వెళ్ళినప్పుడు ఆర్ అగ్రహారం నల్లసాయిబాబా గుడికి వెళ్ళి ధునిలో కొబ్బరికాయ సమర్పించి ఫస్ట్ ఎడిషన్లో సాయి లీలామృతం తెరిచి చూస్తే సాయి అంగీకరించలేదు అన్న ఎడమవైపు పేజీలో వాక్యం వారి సందేశంగా వచ్చింది. అలా ఎన్నో వచ్చిన సంబంధాలు కుదిరేవి కావు. అంతే, మా బంధువులందరిలో తలవంపులు, అమ్మాయి పెళ్లి చేయలేమని అందరూ ఎగతాళి చేస్తుండేవాళ్ళు. అంతే, ఇంకా వివాహ ప్రయత్నం చెయ్యకుండా మాస్టర్ గారి మీదనే వదిలేసి నిశ్చింతంగా గురుచరిత్ర లీలామృతం పారాయణం తపోవనంలో ప్రారంభించాము. హఠాత్తుగా కరంజా ప్రయాణం వచ్చింది. శ్రీ సాయి మాస్టర్ గారి పాదుకలతో యాత్ర కరంజాలోని శ్రీ గురుమందిరంలో అర్చకులు ఆ పాదుకలను సందర్శించి బడా మహారాజ్ ఆయా అని పాదుకలు వారు పాదుకులకు వారు హారతి ఇవ్వటం విశేషం. కరంజా సంస్థానం చైర్మన్, ట్రస్టీలు, అక్కడి భక్తులు శ్రీ సాయి మాస్టర్ గారి పాదుకలను శిరమున ధరించి గురుమందిరంలో ప్రదక్షిణలు దాదాపు రెండు గంటల సేపు చేయటం అద్భుతం. మాకు బాధగా ఉండేది, శ్రీ మాస్టర్ గారు నిజంగా దత్తాంశ సంభూతులే అయితే మా అమ్మాయి పెళ్లి ఎందుకు చేయటం లేదు అని. ఇది మా స్వగతం. యాత్ర నుండి వచ్చేశాం. మే ఇరవై తొమ్మిదవ తేదీ మా అమ్మాయి మే ఇరవై తొమ్మిదవ తేదీ మా అమ్మాయి డిఎస్సి రాయటానికి గుంటూరు వెళ్ళింది. అక్కడ ఓ సంబంధం వాళ్ళు మా అమ్మాయిని చూడటం, నచ్చటం జరిగాయి. ఇవేవి మాకు తెలియదు. జూన్ ఐదు ఆరు తేదీలలో ఆ సంబంధం వాళ్ళు మాతో మాట్లాడటానికి రమ్మన్నారు. గుంటూరుకి వాళ్ళెవ్వరో ఎలాంటి వాళ్ళో తెలీదు. నిజం చెప్పాలంటే ఈసారి మా ప్రయత్నం లేదు. ఆశ్చర్యం, ఆనందం. సరే వెళ్ళాం. కట్న కానుకలు అవసరం లేదు. మీ అమ్మాయి నచ్చింది. జూన్ పదకొండవ తేదీ గురువారం మంచి ముహూర్తం, పెళ్లి జరిపించమన్నారు. మాకు నవ్వాలో ఏడవాలో తెలియలేదు. అప్పటికి నాలుగు రోజుల సమయం. బ్యాంకులో ఇరవై ఐదు రూపాయలు మా ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే ఉన్నాయి. ఎవ్వరినీ పిలవకుండా దివ్యజనని అలివేలు మంగమ్మ తల్లి ఆశీస్సులతో సాయి మాస్టర్ గారి అనుగ్రహంతో మా అమ్మాయికి వివాహం అయ్యింది. శ్రీ సాయి మాస్టర్ గారు కుదిర్చిన సంబంధం ఈ ఆంధ్ర రాష్ట్రంలో పేరు ప్రఖ్యాతులున్న కుటుంబం కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి మనవడితో పెళ్లి. ఆ అబ్బాయి ఎంబీఏ ఎంఎస్సి చేసి ఎంబీఏ ఎంసీఏ చేసి ఆఫ్రికాలో ఉద్యోగం చేసి ప్రస్తుతం హైదరాబాద్లో నెలకి యాభై వేల రూపాయల జీతంతో ఉద్యోగంలో ఉన్నాడు. మేము చేసే కాస్త పారాయణాలకే మాస్టర్ గారు అలా అనుగ్రహించారు. నేను నిద్రలో ఉన్నా మీ ప్రార్థనలు వింటాను, ధర్మబద్ధమైన కోరికలైతే తప్పక తీరుస్తాను అన్న శ్రీ సాయి మాస్టర్ పలుకులు అక్షర సత్యములు. శ్రీ సాయి మాస్టర్ గారి విద్యార్థి ఒకరు షిరిడీ వెళ్లారు. బాబా దర్శనానికి వెళ్లేసరికి శేషహారతి పూర్తి అయ్యింది. బాబాను దర్శించి వెలుపలికి వచ్చేసరికి అతనికి విపరీతమైన ఆకలి. సమాధి మందిరం వెలుపల ఎవరో తెలుగులో మాట్లాడుకుంటున్నారు. ఆ మాటల్లో అతనికి అర్థమైంది శ్రీ సాయి మాస్టరు ఆ రోజు షిరిడీలో ఉన్నారని. అతనికి అమితమైన ఆనందం కలిగింది. వెంటనే అతను వారితో పాటు మాస్టర్ గారి బస్సుకు వెళ్ళాడు. శ్రీ సాయి మాస్టర్ అతని చూడగానే భోజనం చేశావా అని ప్రశ్నించారు. లేదు అని సమాధానమిచ్చాడు ఆ విద్యార్థి. వెంటనే మాస్టర్ గారు ఆ గుజరాత్ హోటల్కి వెళ్ళి భోంచేయమన్నారు. అందరికీ ఆశ్చర్యం వేసింది. గురుస్థాన్ ద్వారకామాయి మధ్యలో మద్రాసు హోటల్ ఉంది, అక్కడికి వెళ్ళామనకుండా గుజరాత్ హోటల్కు ఎందుకు వెళ్ళమన్నారు మాస్టర్ గారు ఎవ్వరికీ అంతుపట్టలేదు. ఆ తర్వాత ఆ విద్యార్థికి గుజరాత్లో ఉద్యోగం రావటం కొసమెరుపు. మాకు బాబా కూర్చోబెట్టి అన్నం పెడతారని మాస్టర్ గారు సెలవిచ్చారు కదా, ఆ లీల వివరిస్తాను. పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో నెల్లూరు దగ్గర ఉన్న జగదేవిపేట గ్రామంలో క్రొత్తగా నిర్మించబడిన శ్రీ సాయి మందిరంలో అర్చకస్వామిగా నియోగింపబడినాను. పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరం నుండి రెండు వేల ఆరవ సంవత్సరం వరకు, అంటే పన్నెండు సంవత్సరాలు అర్చకుడిగా ఉన్న నన్ను ఇరవై రెండు వేల ఆరవ సంవత్సరంలో శ్రీ సాయి మాస్టర్ అక్కడి నుంచి బయటకు వెళ్ళమని ఆదేశించారు. ప్రత్యేకించి ఫలానా దగ్గరకు వెళ్ళమని సూచించలేదు. ఆ తర్వాత సాయి మాస్టరు విద్యానగర్ శ్రీ కరుణాలయంలో అర్చక స్వామిగా నియమించారు. వారికి నేను జీవితాంతం కృతజ్ఞుణ్ణి. జై సాయి మాస్టర్.